హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Megastar Chiranjeevi గారికి రీసెంట్గా హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంటులో బ్రిడ్జ్ ఇండియా అనే సంస్థ అలాగే కొంతమంది ఎంపీల సమక్షంలో Chiranjeevi గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ప్రదానోత్సవం జరిగింది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కానీ ఫోటోలు కానీ పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉంది. అయితే దీనిపైన కొన్ని మీడియా సంస్థలు అలాగే ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా పెద్ద ఎత్తున నెగిటివ్ ప్రచారం స్టార్ట్ చేసింది. Chiranjeevi గారికి బ్రిటన్ ప్రభుత్వం అవార్డు ఇస్తుంది అని పెద్ద డబ్బా కొట్టారు. అది బ్రిటన్ ప్రభుత్వం కాదు, ఇది కొంతమంది ఎంపీలు అలాగే బ్రిడ్జ్ ఇండియా అనే సంస్థ ఇస్తుంది, ఇంత మాత్రానికి బ్రిటన్ ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మకమైన అవార్డు ఇస్తుందని వీళ్ళు ప్రచారం చేసుకున్నారు అని పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఈ దగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ కాదు అంటూ చాలా నీచంగా పోస్టులు పెడుతున్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మనుషులు. అలాగే చూస్తే జర్నలిస్టు సాయి మీ అందరికీ తెలుసు, ఆయన కూడా Chiranjeevi గారికి అవార్డు వచ్చినప్పుడు Chiranjeevi గారికి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి బ్రిటన్ ప్రభుత్వం అవార్డు ఇవ్వబోతుంది, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వబోతుందని ఒక వీడియో చేశాడు. ఆ తర్వాత మళ్ళీ తనే నిన్న Chiranjeevi గారి అవార్డు తీసుకున్న తర్వాత మళ్ళీ ఏమని పెట్టాడంటే, Chiranjeevi గారి అవార్డులో ఒక బిగ్ ట్విస్ట్ అని పెట్టి ఆ అవార్డు బ్రిటన్ ప్రభుత్వం కాదు ఇచ్చేది, బ్రిడ్జ్ ఇండియా అనే సంస్థ అలాగే కొంతమంది ఎంపీల సమక్షంలో సువేందు మిశ్రా అనే వ్యక్తి ఆధ్వర్యంలో ఈ అవార్డు ప్రదానోత్సవం జరిగిందని చెప్పాడు. అయితే ఇది క్లియర్గా దీనికి సంబంధించి నేను ఈ విషయం తెలిసిన వెంటనే, ఏది Chiranjeevi గారికి హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో బ్రిడ్జ్ ఇండియా అనే సంస్థ అలాగే సువేందు మిశ్రా అనే ఎంపీ అలాగే ఇంకొంతమంది ఎంపీలు కలిసి Chiranjeevi గారికి ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వబోతున్నారు అనే విషయాన్ని క్లియర్గా నేను బ్రిడ్జ్ ఇండియా అనే సంస్థ ఆధ్వర్యంలో కొంతమంది ఎంపీల సమక్షంలో అని నేను మెన్షన్ చేశాను కూడా. దానికి సంబంధించిన వీడియో కూడా మళ్ళీ ఒకసారి ప్లే చేస్తా చూడండి. Megastar Chiranjeevi గారికి యూకే పార్లమెంట్లో కొంతమంది ఎంపీల సమక్షంలో బ్రిడ్జ్ ఇండియా అనే సంస్థ అందిస్తున్న లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇది. చాలా అరుదైన గౌరవం. కొంతమంది ఎంపీల సమక్షంలో Megastar Chiranjeevi గారికి ఇవ్వబోతున్న ఒక అత్యంత అద్భుతమైన గౌరవం ఇది. ఇది నేను కేవలం గంటల వ్యవధిలోనే, నాకు విషయం తెలిసిన ఒక గంట వ్యవధిలోనే ఈ వీడియో చేశాను. అయితే అప్పటికే చాలా యూట్యూబ్ ఛానల్స్ కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ప్రముఖ వెబ్సైట్లు కూడా ఏమని రాశాయంటే, Chiranjeevi గారికి బ్రిటన్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే బ్రిటన్ గవర్నమెంటే Chiranjeevi గారికి ప్రతిష్టాత్మకమైన అవార్డు ఇస్తుందనే విషయాన్ని వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా బ్రిడ్జ్ ఇండియానో లేకపోతే కొంతమంది ఎంపీల సమక్షంలో ఇది బ్రిటన్ ప్రభుత్వం కాదు, ఓ బ్రిడ్జ్ ఇండియా అనే ఒక సంస్థ ఇస్తుందనే విషయాన్ని ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. అంటే వీళ్ళకు తెలిసా తెలియకనా ఎట్లాగో ఇది Megastar Chiranjeevi గారికి సంబంధించిన PR టీం నుంచి క్లియర్గా వాళ్ళకు ప్రెస్ నోట్లు కానీ దీనికి సంబంధించిన వార్తలు కానీ వెళ్తాయి. అవి చూసుకొని కూడా హడావిడి చేస్తూ మిడిమిడి జ్ఞానంతో తొందరపాట్లో చేశారా తెలియదు కానీ ఒక తప్పుడు వార్తనైతే ప్రచారం చేశారు. కానీ నేను క్లియర్గా మెన్షన్ చేశాను ఆ రోజు. అలాగే ప్రముఖ నేషనల్ మీడియా సంస్థలైనటువంటి టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ, అలాగే డెక్కన్ క్రానికల్ కానీ, టైమ్స్ now కానీ వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. బ్రిడ్జ్ ఇండియా అనే సంస్థ ఇస్తుంది. అలాగే సువేందు మిశ్రా అనే ఎంపీ సమక్షంలో ఇంకొంతమంది ఎంపీలు కలిసి Chiranjeevi గారికి ఈ అవార్డు ప్రదానం చేయబోతున్నారు మార్చి 19వ తారీఖున అని చెప్పి వాళ్ళు కూడా ఇదే విషయాన్ని రాశారు. కానీ మన తెలుగు మీడియాలో ఆల్మోస్ట్ పప్పులో కాలేశారు. వీళ్ళందరూ బ్రిటన్ ప్రభుత్వం ఇస్తుందంటూ తప్పుడు కథనాలు వేసి ఇవాళ ఈ అవార్డు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో కోణాన్ని ప్రజెంట్ చేస్తున్నారు. అదేంటంటే Chiranjeevi గారికి బ్రిటన్ ప్రభుత్వం కాదు, ఇది బ్రిటన్ ప్రభుత్వం అని అందరూ అనుకున్నారు, వీళ్ళు కూడా అలాగే ప్రచారం చేసుకున్నారు. అది కాదు, ఇది ఒక బ్రిడ్జ్ ఇండియా అనే సంస్థ కొంతమంది ఎంపీల సమక్షంలో హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో ఈ అవార్డు ప్రదానోత్సవం జరిగింది అనే విషయాన్ని వీళ్ళు మళ్ళీ రాయడం మొదలుపెట్టారు. అలాగే ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు. అయితే దీన్ని వైఎస్ఆర్సీపీ నెగిటివ్గా ప్రచారం చేయడం స్టార్ట్ చేసింది. అసలు నాకు అర్థం కాదు, క్లియర్గా విషయాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయా మీడియా సంస్థలకు ఉంటుందా ఉంటుందా? మిడిమిడి జ్ఞానంతో తొందరపాట్లో ఇష్టానుసారంగా ఒక వార్త వేసి దాన్ని మళ్ళీ కవర్ చేసుకోవడానికి Chiranjeevi గారి మీద రుద్దేస్తుంటారు. ఎప్పుడు చూసినా కూడా వీళ్ళకు Chiranjeevi గారు ఏది మాట్లాడినా దాంట్లో వచ్చి నెగిటివ్ కోణం చూపిస్తూ ఉంటారు. Chiranjeevi గారు ఎక్కడ ఏది చేసినా కూడా దాంట్లోంచి నెగిటివ్ వెతుకుతారు, కానీ పాజిటివ్ తీసుకునే ప్రసక్తే లేదు ఈ మీడియా సంస్థలు కానీ, ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా కానీ. మీరు చూస్తే Chiranjeevi గారు కూడా క్లియర్గా ట్వీట్ చేశారు, నాకు కొంతమంది ఎంపీల సమక్షంలో అలాగే ఈ బ్రిడ్జ్ ఇండియా ఆధ్వర్యంలో నాకు ఈ అవార్డు ప్రదానోత్సవం జరిగింది అని Chiranjeevi గారు క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే ట్వీట్ చేశారు. ఆల్మోస్ట్ మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి సాయి ధరమ్ తేజ్ కూడా అలాగే ట్వీట్ చేశారు. కొన్ని మీడియా సంస్థలు అయితే క్లియర్గా ఈ విషయాన్ని చెప్పాయి, కానీ ఈ మిడి మిడి జ్ఞానం ఉన్న కొన్ని మీడియా సంస్థలు మాత్రం తప్పుడు కథనాలు వేసి మళ్ళీ పైగా దీన్ని మెగా ఫ్యామిలీకి రుద్దుతున్నారు. ఇది మన దౌర్భాగ్యం. కాకపోతే ఒక వార్త వేసే ముందు నిజంగా వార్తలో వాస్తవం ఎంత, ఏం పంపించారు, ఏం రాశారు అని చూసుకోకుండా వార్తలేసి వీళ్ళు అబాస్పాలవడమే కాకుండా ఇతరులను అబాస్పాలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీనికి వైఎస్ఆర్సీపీ అగ్గికి అగ్యం వస్తున్నట్టు. ఇక వైఎస్ఆర్సీపీ బుద్ధి అంటారు, అది కుక్కతో ఒక వంకర లాంటిది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా Chiranjeevi కానీ పవన్ కళ్యాణ్ గారి పైన కూడా ఎప్పుడు చూసినా నెగిటివ్ కథనాలు ఎక్కడ దొరుకుతాయని, అంటే ఉదాహరణకి కుక్కకు బొక్కు ఎక్కడ దొరుకుతుంది దాన్ని ఎలా కంకుదామనే ఎలా చూస్తుందో సేమ్ టు సేమ్ ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎక్కడ Chiranjeevi గారు కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదైనా వార్త దొరికితే దాన్ని హైలైట్ చేద్దామా, దాన్ని మరో రకంగా చూపిద్దామనే రకంగా ఉంటారు. అందుకే జనాలు వీళ్ళని 11 పరిమితం చేశారు. ఇంకా కూడా బుద్ధి రావట్లేదు.